రైతులందరికీ కీలక సమాచారం. కేంద్ర ప్రభుత్వం కొత్తగా ఓ కార్యక్రమాన్ని ప్రారంభించబోతోంది. దీని పేరే farmer registry project farmer registry project. ఈ ప్రాజెక్ట్ కింద ప్రతి రైతుకు ఒక ప్రత్యేక గుర్తింపు కార్డు ఇవ్వనున్నారు. ఈ కార్డు ఆధార్ కార్డు లాగానే ప్రత్యేకంగా ఉంటుంది. ఇందులో పదకొండు అంకెల సంఖ్య ఉంటుంది. ఈ గుర్తింపు కార్డు తప్పనిసరిగా ఉండాలి, ఎందుకంటే పిఎం కిసాన్ లాంటి కేంద్ర ప్రభుత్వం పథకాలు పొందాలంటే ఈ కార్డు అవసరం అవుతుంది. దీని ద్వారా నకిలీ రైతులను గుర్తించి నిజమైన రైతులకు మాత్రమే లాభాలు అందించాలన్నదే కేంద్ర ప్రభుత్వ ఉద్దేశం. ఎవరెవరు అప్లై చేసుకోవాలి? వ్యవసాయ పాస్బుక్ ఉన్న రైతులందరూ ఈ గుర్తింపు కార్డు కోసం అప్లై చేసుకోవాలి. ఎక్కడ అప్లై చేయాలి? మొదటిగా వ్యవసాయ శాఖ కార్యాలయాల్లో ఈ కార్యక్రమం మొదలవుతోంది. మీ వద్ద ఉండాల్సిన డాక్యుమెంట్లు: వ్యవసాయ పాస్బుక్, ఆధార్ కార్డు. త్వరలోనే మీ సేవా కేంద్రాల్లో కూడా అప్లై చేసుకునే అవకాశం కలుగుతుంది. ఎక్కడ మొదలవుతోంది? ఈ కార్యక్రమం మొదట తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభమవుతోంది. గమనిక: తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలకి ఈ కొత్త గుర్తింపు కార్డు అవసరం లేదు. ఇది కేంద్ర ప్రభుత్వం పథకాల కోసం మాత్రమే అవసరం అవుతుంది.